హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి చాలా మంది విద్యార్థులు మ్యాథ్స్ అంటే భయపడుతూ ఉంటారు. మరి మ్యాథ్స్ కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్. ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ సమయంలో మీరు ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసేటువంటి మిస్టేక్స్, అదే విధంగా ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు అనేది ఎగ్జామ్స్ రాయడం వల్ల మాత్రమే తెలుస్తుంది. సో మన క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్డ్, కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి క్లాస్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. అది కూడా ఒక షెడ్యూల్ ప్రకారం, అంటే కేవలము 14 డేస్ షెడ్యూల్. ఈ 14 డేస్ లో మీరు మ్యాథ్స్ పైన 100% అయితే మీరు నాలెడ్జ్ అయితే గెయిన్ చేయగలరు. మరి 14 డేస్ వరకు వ్యాలిడిటీ అంటున్నారు, తర్వాత లింక్స్ ఉండవా అని మీరు అడగచ్చు. ఫ్రెండ్స్, మరి 14 డేస్ షెడ్యూల్ ఇది, బట్ వ్యాలిడిటీ మాత్రము అప్ టు DSC వరకు. అంటే 14 డేస్ అయిపోయిన తర్వాత అయినా కానీ లింక్స్ అలాగే ఉంటాయి. సో మేము గ్రూప్ లో యాడ్ చేస్తాం, మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం. కాబట్టి ఇన్ కేస్ డే 1 షెడ్యూల్ అయిపోయిన తర్వాత డే 1 షెడ్యూల్ డే 2 లో కూడా ఓపెన్ అవుతాయి. బట్ మీ ప్రిపరేషన్ కి ఇలా 14 డేస్ షెడ్యూల్ ఇస్తున్నాము. బట్ లింక్స్ మాత్రము మీకు DSC వరకు యాక్టివ్ లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి ప్రాబ్లం క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఒక్కసారి మనం షెడ్యూల్ అబ్జర్వ్ చేస్తే SGT course base చేసుకొని friends, especially AP SGT base చేసుకొని సబ్జెక్ట్, ఇండివిజువల్ సబ్జెక్ట్ మ్యాథ్స్ పరంగా ఆఫర్ ఇస్తున్నాము. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్. ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే కేవలము 200 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఇదొక మంచి అవకాశము. ఈ రోజు మీకు 9th, రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ రోజు ఎవరైతే అడ్మిషన్స్ తీసుకుంటారో వారికి రేపటి నుంచి బ్యాచ్ కొనసాగించడం అయితే జరుగుతుంది. సో 10th అనగా రేపు షెడ్యూల్ వచ్చేసరికి third class maths. So third అంటే బేసిక్స్ కాబట్టి థర్డ్ క్లాస్ మొత్తం మీకు ఒకే రోజు ఇవ్వడం అయితే జరిగింది. సో థర్డ్ క్లాస్ మ్యాథ్స్ అంటే ఏ విధంగా ఇస్తారు, ఎప్పుడు షెడ్యూల్ ఇస్తారు, అసలు ప్రాసెస్ ఏంటి అని మీరు అడగచ్చు. సో మార్నింగ్ 6 to 7 మధ్యలో, I mean morning 6 AM to 7 AM మధ్యలో మీకు గ్రూప్ లో థర్డ్ క్లాస్ కి సంబంధించి మొత్తం ఎన్ని లెసన్స్ అయితే ఉన్నాయో ఆ లెసన్స్ బేస్ చేసుకుని క్లాసెస్ ఉంటాయి, వాటి కింద ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో క్లాసెస్, ఎగ్జామ్స్ ఒకే రోజు ఇస్తాము. సో మీరు క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాసుకుంటే సరిపోతుంది. ఇన్ కేస్ ఎగ్జామ్స్ సరిగా రాయలేదనుకోండి, మళ్ళీ ఒక్కసారి క్లాస్ ఎక్కడైతే మీరు మిస్టేక్స్ చేస్తున్నారో ఆ క్లాస్ మళ్ళీ ఒక్కసారి విని రివిజన్ చేసుకున్నారనుకోండి, మీకు బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ 11th మీకు ఫోర్త్ క్లాస్ ఇచ్చాము. ఇక్కడ కంటిన్యూషన్ ఎందుకు ఇచ్చాము అంటే ఆల్రెడీ 13th holiday ఉంది. సో 13th elections కాబట్టి ఆ రోజు ఎటువంటి షెడ్యూల్ అయితే లేదు. సో ఇక్కడ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ లో ఏవైనా పెండింగ్స్ టాపిక్స్ ఉన్నా కానీ, ఏవైనా మిస్ అయిన టాపిక్స్, I mean మీరు పర్ఫెక్ట్ గా డేలో మీరు కవర్ చేయలేకపోతే ఏవైనా టాపిక్స్ మిగిలినా కానీ మీరు 13th ఆ పెండింగ్ టాపిక్స్ మీరు ఈజీగా కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్స్ కాబట్టి మనం ఎటువంటి షెడ్యూల్ అయితే ఇవ్వటం లేదు. నెక్స్ట్ 11th వచ్చేసరికి 4th class maths ఇచ్చాము. సో 4th class లో మొత్తం ఎన్ని లెసన్స్ అయితే ఉన్నాయో ఆ లెసన్ బేస్ చేసుకుని లెసన్ వైజ్ గా క్లాసెస్ ఉంటాయి, లెసన్ వైజ్ గా ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ 12th 5th class ఇచ్చాము. 5th class లో మొత్తము ఎన్ని లెసన్స్ అయితే ఉన్నాయి వాటిని బేస్ చేసుకుని టెక్స్ట్ బుక్ పక్కన పెట్టుకున్నా ఒకటే, మన క్లాసెస్ విన్నా ఒకటే. సో క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అదే రోజే వినాలా, నెక్స్ట్ రోజు ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు, ఇప్పుడే చెప్పాను కదా. సో మేము ఇచ్చే షెడ్యూల్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 12th third class open అవుతాయి అంటే ఓపెన్ అవుతాయి, మేము ఇచ్చే షెడ్యూల్ ఇది. బట్ లింక్స్ మాత్రము DSC వరకు మీరు ఎప్పుడు ఓపెన్ చేసినా ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ 6th class లో మొత్తము 12 లెసన్స్ ఉన్నాయి. ఆ 12 లెసన్స్ లో 14th న సెమ్ 1 పరంగా 1 to 6 lessons ఇచ్చాము. నెక్స్ట్ 15th న 6th class పరంగా సెమ్ 2 పరంగా 7 to 12 lessons ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తం new syllabus based. So maths old and new whatever maybe both are same content, but మనమైతే న్యూ సిలబస్ బేస్ చేసుకునే ఇస్తున్నాము. నెక్స్ట్ 7th class పరంగా సెమ్ 1 16th మే ఇచ్చాము. 7th class పరంగా సెమ్ 2 15th 17th ఇచ్చాము. 7th class old new చాలా వరకు రెండు సేమ్ గా ఉన్నాయి, బట్ ఓల్డ్ కొంచెం డెప్త్ గా ఇచ్చాడు. బట్ ఓల్డ్ చదివినా న్యూ చదివినా రెండు ఒకటే, ఏవైనా 2-3 చిన్న మోడిఫికేషన్స్ ఉంటే ఆ మోడిఫికేషన్స్ చదువుకున్నా సరిపోతుంది. బట్ న్యూ సిలబస్ కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ప్రెసెంట్ అప్కమింగ్ ఎగ్జామ్స్ లో న్యూ సిలబస్ ఇస్తారు కాబట్టి. నెక్స్ట్ 18th May 8th class base చేసుకొని మొత్తము 16 లెసన్స్ ఉన్నాయి. మొత్తం 16 లెసన్స్ లో 1 to 5 lessons మీకు 18th మే ఇచ్చాము. 19th May 6 to 10 lessons ఇచ్చాము. 20th May 11 to 16 lessons ఇచ్చాము. మొత్తము 16 లెసన్స్ ఉన్నాయి కాబట్టి మొత్తము 3 పార్ట్స్ గా డివైడ్ చేస్తూ, ఎందుకంటే హెవీ సిలబస్ కాబట్టి, అంటే 8th class maths కాబట్టి కొంచెం డెప్త్ గా ఉంటాయి కాబట్టి 5-5 లెసన్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అదే రోజే క్లాసెస్ ఉంటాయి, అదే రోజే ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఎస్జిటికి 8th class వరకు సరిపోతుందంటే సరిపోదు, మీకు ఆల్రెడీ చెప్పాను. సో సిలబస్ లో కూడా మీకు ఎలా ఇచ్చాడు అంటే టాపిక్లు ఇస్తూ హై స్టాండర్డ్ బేస్ చేసుకొని, అంటే డెప్త్ లెవెల్ బేస్ చేసుకొని 9th 10th కూడా చదవాలి అని చెప్పాడు. అంటే సిలబస్ లో ఏ టాపిక్స్ అయితే ఉంటాయో ఆ టాపిక్స్ ఏవైనా 9th class లో కానీ 10th class లో కానీ ఉంటే అవి కూడా కవర్ చేయడం జరిగింది. సో 9th 10th పరంగా ఎస్జిటి స్టాండర్డ్ పరంగా పార్ట్ 1 పరంగా 22nd మే ఇచ్చాము. ఎస్జిటి స్టాండర్డ్ పరంగా 9th 10th part 2 పరంగా మీకు 23rd మే ఇవ్వడం అయితే జరిగింది. ఇది మొత్తం 14 days schedule. 1 2 3 4 5 6 7 8 9 10 11, ఇక్కడ ఒక డే మిస్ అయింది 21, ఎందుకంటే 8th class వరకు అయిపోయింది కాబట్టి ఏదైనా రివిజన్ ఉంటే రివిజన్ చేసుకుంటారని ఇవ్వడం అయితే జరిగింది. సో 12 13 14, ఈ 14 డేస్ షెడ్యూల్ మీరు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే ఒక సబ్జెక్టే కాదు, ఈ సబ్జెక్ట్ తో పాటు ఈ సబ్జెక్ట్ ఒక 3 hours 4 hours సరిపోతుంది మనం ఇచ్చిన డే షెడ్యూల్ ప్రకారము, లేదా 4 hours maximum 4 hours enough.
మిగతా టైం మిగతా సబ్జెక్ట్స్ కూడా కవర్ చేసుకుంటూ మ్యాథ్స్ పైన ఒక 15 డేస్లో పూర్తి అవగాహన పెంచుకొని ఈ సబ్జెక్ట్ పైన ఎటువంటి సందేహాలు ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు క్లారిఫై చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. ఈ సబ్జెక్ట్లో ఇచ్చేటువంటి మార్క్స్ ఈవెన్ హాఫ్ మార్క్ కూడా మిస్ కాదు. మన క్లాసెస్ ఎగ్జామ్స్ వింటే మీకు ఎటువంటి డౌట్స్ రావు. 100% హాఫ్ మార్క్ కూడా మీరు మిస్ చేసుకోరని నేను 100% గ్యారంటీగా అయితే చెప్పగలను. But validity up to DSC వరకు కాబట్టి నో ప్రాబ్లం. మరి 200 రూపీస్ ఫోన్ పే are Google pay చేయాలి అనుకుంటే ఇక్కడ చూడండి, 9177820306 చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ నెంబర్కి ఫోన్ పే are Google pay చేసి పైన కనిపించే నెంబర్ నా వాట్సాప్ నెంబర్ are నా కాల్ చేయాల్సిన నెంబర్, నా కాల్ చేయాల్సిన నెంబర్ నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా వాట్సాప్ నెంబర్కి పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you, thank you very much.